Hello friends, welcome back to my channel. నేటి 3 నిమిషాల్లో 3 ప్రశ్నలు ఒకసారి చూద్దాం. మొదటి ప్రశ్న చూస్తున్నాం ఫ్రెండ్స్. 3 నిమిషాల్లో 3 ప్రశ్నల్లో భాగంగా మొదటి ప్రశ్న, రూర్ ఆఫ్ ఇండియా అని ఏ ప్రాంతానికి పేరు? అలాగే భారతదేశంలో మొదటి ముడి చమురు బావి ఏది? రూర్ ఆఫ్ ఇండియా అని ఏ ప్రాంతానికి పేరు? అలాగే భారతదేశంలో మొదటి ముడి చమురు బావి ఏది? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. రూర్ ఆఫ్ ఇండియా అని చోటా నాగ్పూర్ పీఠభూమిని పిలుస్తారు. రూర్ ఆఫ్ ఇండియా అని చోటా నాగపూర్ పీఠభూమిని పిలుస్తారు. ఈ ప్రాంతంలో ఐరన్, స్టీల్ మరియు గొప్ప మొత్తంలో ఈ ప్రాంతంలో ఐరన్, స్టీల్ అలాగే గొప్ప మొత్తంలో బొగ్గు వంటి సంపదతో నిండి ఉండడం వల్ల దీన్ని రూర్ ఆఫ్ ఇండియాగా పిలుస్తారు. ఇక భారతదేశంలో మొదటి ముడి చమురు బావి ఏదనగా అస్సాంలోని దిగ్బోయ్. భారతదేశంలో మొదటి ముడి చమురు బావి అస్సాంలోని దిగ్బోయ్. ఆసియాలోనే మొట్టమొదటి ముడి చమురు బావి ఇది. ఇక్కడ 1901లో అస్సాం ఆయిల్ కంపెనీ మొదటి చమురు శుద్ధి కేంద్రాన్ని ప్రారంభించింది. రూర్ ఆఫ్ ఇండియా అని చోటా నాగ్పూర్ పీఠభూమిని పిలుస్తారు. అలాగే భారతదేశంలో మొదటి ముడి చమురు బావి అస్సాంలోని దిగ్బోయ్. ఇక రెండవ ప్రశ్న చూద్దాం. రెండవ ప్రశ్న చూస్తున్నాం ఫ్రెండ్స్. రెండవ ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, రెండవ ప్రశ్న, విమానాలు పక్షులు ఏ సూత్రం ఆధారంగా పైకి ఎగురుతాయి? చాలా సింపుల్ ప్రశ్న, చాలాసార్లు కాంపిటేటివ్ ఎగ్జామ్లో అడిగిన ప్రశ్న. ఈ ప్రశ్న చిన్నపిల్లల్ని అడిగినా కూడా, అనగా 7th 8th class పిల్లల్ని అడిగినా కూడా చెప్తారు ఈ ప్రశ్నకు ఆన్సర్. విమానాలు పక్షులు ఏ సూత్రం ఆధారంగా పైకి ఎగురుతాయి? ఇక్కడ ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. ఇక్కడ ఆన్సర్ చూస్తే విమానాలు పక్షులు బెర్నౌలి సూత్రం ఆధారంగా పైకి ఎగురుతాయి. విమానాలు పక్షులు బెర్నౌలి సూత్రం ఆధారంగా పైకి ఎగురుతాయి. గాలిపటం అలాగే క్యాలెండర్ పేపర్లు కూడా ఈ సూత్రం ఆధారంగానే పైకి ఎగురుతాయి. ఇక మూడవ ప్రశ్న చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మూడవ ప్రశ్న చూస్తున్నాం. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి, 2025 బ్రిటిష్ అకాడమీ బుక్ ప్రైజ్ ఎవరికి ప్రకటింపబడింది? చూడండి, 2025 బ్రిటిష్ అకాడమీ బుక్ ప్రైజ్ ఎవరికి ప్రకటింపబడింది? ఆన్సర్ భారత సంతతికి చెందిన సునీల్ అమృత్కి దీన్ని ప్రకటించారు. భారత సంతతికి చెందిన సునీల్ అమృత్కి దీన్ని ప్రకటించారు. The burning earth and environment history of the last 500 years అనే పుస్తకానికి ఈ అవార్డు వచ్చింది. భారత సంతతికి చెందిన సునీల్ అమృత్కి ఈ అవార్డును ప్రకటించారు, ఈ ప్రైజ్ను ప్రకటించారు. The burning earth and environmental history of the last 500 years అనే పుస్తకానికి ఈ ప్రైజ్ వచ్చింది. ఇక ప్రతి 3 నిమిషాల్లో 3 ప్రశ్నలు అనే వీడియోలో మీ కొరకు అదనపు ప్రశ్న కూడా ఇవ్వబడుతుంది. దాని ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకసారి ప్రశ్న చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న చూస్తున్నాం, ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆటోమొబైల్ పరిశ్రమ కారణంగా, చూడండి, ఆటోమొబైల్ పరిశ్రమ కారణంగా భారత్లోని ఏ నగరాన్ని డెట్రాయిట్ ఆఫ్ ఇండియాగా పిలుస్తారు? ఆటోమొబైల్ పరిశ్రమ కారణంగా భారత్లోని ఏ నగరాన్ని డెట్రాయిట్ ఆఫ్ ఇండియాగా పిలుస్తారు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. అటు appsc కానీ ఇటు tgpsc కానీ కండక్ట్ చేసే ప్రతి ఎగ్జామ్స్కి ఉపయోగకరంగా మీకు వీడియోలు అందించడం జరుగుతుంది. ఒకసారి ప్లేలిస్ట్లోకి వెళ్ళి మీరు చూడండి, ప్రతి సబ్జెక్ట్లో నుంచి మీకు ఆబ్జెక్టివ్ రూపంలో వీడియోలు అందింపబడతాయి. మీరు యూజ్ చేసుకుంటారని నేను భావిస్తున్నా. అలాగే మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe to my channel. Thank you very much guys.